మంజుల వస్తావా వస్తవా పిల్లో, ఈ జిలుకు జిలేడు సొప్పగొయ్య వస్తవా పిల్లో, రాను బావయ్యో నేను నడవలేనయ్యో, ఈ నల్లరేగడి పిల్లల్లా నడవలేనయ్యో, ఓ పిల్ల నిన్ను చూసి మా పొల్లవే అనుకున్నా, ఓ పిల్ల నిన్ను చూసి మా పొల్లవే అనుకున్నా, వస్తవా పిల్లో ఈ జిలుకు జిలేడు సొప్పగొయ్య వస్తవా పిల్లో, రాను బాబయ్యో నేను నడవలేనయ్యో, ఈ నల్లరేగడి పిల్లల్లా నడవలేనయ్యో, నీ మెడల నక్లేసు చూసి నా పిల్లవే అనుకుంటి, వస్తవ పిల్లో ఈ జిలుకు జిలేడు సొప్పగొయ్య వస్తవ పిల్లో, రాను బాబయ్యో నేను నడవలేనయ్యో, ఈ నల్లరేగడి పిల్లల్లా నడవలేనయ్యో.
సూపర్. మీరు ఇంకా ఓపెన్ వాయిస్ వాడితే మస్తు వస్తుంది. మీరు అంటే చుట్టుపక్కల అందరు వింటారు అనుకురా, లేకపోతే డోలు లేకన్నా చిన్న వాడతారు. గొంతు ఆ చిన్నవన్న గొంతు తెలిసిపోతుంది అన్న మీది గట్టిగా వస్తుంది. సో బాగా వస్తుంది.
అది గొర్రె స్టోరీ చెప్తా ఒకటి. మేము దేశం పోయింది దొంగ ఒక చరిత్ర,
చరిత్ర మీరు అనుభవించిన చరిత్రేనా?
నేను అనుభవించిన చరిత్రే. గొర్రె తోలినా ఇప్పుడు దేశం పోతాం కాక ఒక పక్క రైతు పెండ తోలించుకోడు, పెండ తెచ్చుకొని 2-3 రోజులు తోలినాంలే.
ఓకే.
తోలుతాం ఆ నైట్ బట్టి తోలినాం. మనిషికి జాము కట్టుడు మనిషి 2 గంటలు కొట్టాలి. జాము అంటే కావాలి ఉండాలి, ముళ్ళు ఇప్పుకొని కొరకులు తిరగాలి, దొంగ కావాలి ఉండాలి.
మెలకతో నుండి కావాలి. ఓకే. తోడళ్ళు వస్తాయి.
మావాడు కొద్దిగా మంది వేసిండు ఆ నైట్. అక్కడికి అంటూనే ఉన్నా నేను, అరే జాగ్రత్త పక్కన చేను ఉంది, గొర్రె చేను పడతాయి, లేకపోతే మనం తలగల పాలవుతాం అయినా లేని పని గొల్లారు అని అంటూనే ఉన్నా.
అవును.
అయితే ఇక మంచిగా మందు అయినా ఇలా నైట్ మంచిగా కమ్మగా మంచి అన్నం తిన్నా పండుకున్నాం. పండుకుంటే ఏమైందంటే నా జాము కాసిన మొదగాలు జాము ఓడుండడు. సొంత జాము అంటే నిద్రాగదు, నిద్రాగదు కాబట్టి సొంతకాడ జాము ఓడుండడు. సొంత జాము ఎప్పుడు ఉండేది. నా జాము నేను కాసిన రెండో లేపిన, రెండో లేపితే మూడో లేపుకోవాలి. అసలు పూర్తిగా అయితే మాత్రం ఐదుగురు ఉంటే మాత్రం 3-4 జాములు తలారాలి, అంటే మనిషి గంటన్నర టైం పడుతుంది. ఇక ముగ్గురు ఏమంటే 3 జాములు తలారాలి, అంటే 3 జాములు తలారంటే మరి కొద్ది ఇబ్బంది కాదు, నిద్ర కాలేక కూర్చుంటే నిద్ర వస్తుంది, అట్లా నిలబడి తిరగాలి, అట్లా ఏదైనా లెక్క.
అవును, మస్తు. అవును
అది మరి పోయి చేను పడుతుంది దళాల పాలైతే.
అవును.
అయితే ఇక తండ్రి గట్టిగా చెప్పినా నేను నా జాము ఉండి నేను లేపే పక్కన లేపాను. వాడు జాము కాసి మరి వాని జాములు పోయినాయా వీని జాములు పోయినాయా పోయి చేను బయట నీకు చేను బయట తర్వాత ఇక పక్క మరి రైతు వచ్చిండు, చేనుకెళ్ళి చూస్తాను కొత్తగా తెల్లగట్ట, ఏ అత్తరపై గొల్లడా అట్ట ఇట్ట ఏ నీ చేనంత మేపిన పక్క మంటి గోళ్ళని పడదొచ్చి పక్క మట్టుడు రైతు ఒక్కడు కదా, అట్ట కొంత కోపం, ఈ చేను బయట ఇది కొంత కోపం, ఈ అమ్మ కర్మ అంతా కర్మ పడిపోయింది.
బా. అవును. ఈ గొల్లలేనే.
పడిపోయిన తర్వాత 4 తగరలు ఉతకపోయింది, 4 తగరలు ఉతకపోయింది.
బా.
ఉతకపోతే ఇక మన ఊరు కాదు మన పల్లె కాదు. ఇప్పుడు మన ఊళ్ళు అంటే మన పలానా పలానా అనుకుంటాం, ఎట్టా ఎట్టా అని ఆలోచించి ఇక ఏ గొల్లడా అది ఇది అని
అవును, మన ఊర్లో మనకు చాలా బలం ఉంటది.
మంచుడు మొదలుపెట్టి కొట్ట కొట్ట వస్తాను అసలు ఆడు.
బా.
అయితే అట్లా ఓపిక మనం ఓపిక కొద్ది మనం అయితే నేను చిన్నగా పోయి ఒక గంట తర్వాత వస్తాం పా అన్న, ఏం తిన్నది వాస్తవమే, మా గొర్రె పిల్లలు చూసుకోవాలి, మా అన్నం గిట్ట వండుకున్నాం వస్తాం పా, కారు కొనుక్కోపోయి కట్టేసుకోండు.
బా.
అయితే సర్పంచ్ వాళ్ళు ఇక్కడ ఇది అంటే శిక్షణ అక్కడ సర్పంచ్ కాడికి సర్పంచ్ కాడికి పోయినా. పోయిన తర్వాత ఏ నా చేను నష్టం పోయింది, నాకు ₹1,00,000 దానికి అది అని ఒత్తిడి చేసిండు. చేస్తే మా ₹1,00,000 అంటే ఏందిరా నాయనా, ఇదేంది మనం బతుకు తిరిగి ఇదంతా అని ఇక ఆ రోజుల్నే 30,000 దానికి వేసారు అక్క.
అవును. అమ్మా
30,000 దానికి వేసి వేసినా ధనం కట్టినాం వేసినాం. మనం మన బాధలు ఉంటాం కదా, నే చేనులో చేను పంట పడడం అది ఏదైనా సాపన కట్టి పెట్టకపోతున్నాం తిడతాం మన గొల్లలు తిడితే తర్వాత ఇప్పుడు ఎవరైనా గొల్లల్లో మారిపోయినా కూడా కొంతమంది తెలిసి తిట్టరు, వాళ్ళు 100 మాట అంటే మనం తగలవు.
అనిపిస్తుంది ఎవరికైనా ఒక మాట అనవసరంగా కట్టించుకుంటే.
అది శివయ్య లీల ఇప్పుడు మనకు వెనకటి నుంచి శాపం కట్ట పెట్టింది. అయితే వాడు ఎన్ని తిట్టి తిట్టినా మాకు తగలవు, మనం ఒక మాట అంటే తగులుతుంది. కొంతమంది తిట్టరు, మీ గొల్లలు తిడితే మాకు తగులుతున్నాయి కానీ తిట్టకు కానీ పో ఇలుసుకపో అంటారు కొంతమంది తిట్టకుండా. అయితే మేము తిట్టి మళ్ళీ మార్కెట్కి మళ్ళీ అదే ఏరియాకు మళ్ళీ వచ్చినాం, ధనం కట్టినాం పోయినాం. మా ఊరు మేము వచ్చి 30,000 ధనం కట్టిపోయినాం.
30,000 దండగ కట్టిర్రు.
పోయిన తర్వాత మళ్ళా ఇక ఆ ఏరియాకి మళ్ళీ పోయినాం కదా, ధనం కట్టినా మన తప్పు చేస్తే ధనం పడుతుంది కదా అని మళ్ళీ పోయే వరకు ఆమె పటేలమ్మ నన్ను చూసి గుర్తుపట్టింది.
అవును.
ఏ గొల్లానికి రా అన్నది. ఏందమ్మా పటేలమ్మ అంటే, మా చేను మేపుకుంటారా ఇది అన్నది, మంచి కావాలని. అంటే మీ చేను మా వాళ్ళు ఏమంటారు అమ్మ, ఇప్పుడు వాళ్ళ మన వాళ్ళ మీద చెప్పాలి కదా, ఏ మేపుకోరి చేసుకో, ఇక మీరు మేపిన చేను అయినాయా మీ గొర్రెలు దొంగ పడితే మాకు ధనం కట్టుతారా అంటే, ధనం కట్టినా లే కానీ పడలమ్మా మరి మీ చేను అట్లా మేము ఉన్నాం లే వెళ్ళిపోతాం అట్లా మన మధ్యలో మనం మనకేముండే మంచోళ్ళు కాదని అనగానే అన్నదిగా పాపం పడలమ్మ బాధపడి, అయ్యా మీ గొర్రెల కూడా మేము ధనం తీసుకుని మేము బాగుపడలే కానీ ఆ చేను మేపుకోరి ఉత్తనే ఇక మా దాంట్లో 2 రోజులు పెండ తోలి అని అన్నం పెడతామని 3 రోజులు ఆ పడల మమ్మల్ని పొయ్యి కూడా పెట్టి అన్నం ఉండలేదు, ఆమె పెట్టింది.
బాధనే. అవును.
అట్లనే మాకు పోయిన రోజు మళ్ళీ పంట పంతదేవాలి, పంట పండలే 3 సంవత్సరాలు 5 సంవత్సరాలు అసలు పంటే పండలేట.
అంటే పంట పోయిందటనా? బా
ఇప్పుడు కూడా పంతలేదు నాయన, మీ గొల్లల శాపన ఏమో, మీ గొల్లల కాడ 30,000 ధనం తీసుకుని 30 లక్షలు నష్టపోయినాం మేము.
30,000 తిని. బాబా.
మా గొల్లల చెప్తే కట్టుంటారు పడలమ్మ అంటే నిజం. మా పెద్దోళ్ళు మా ముసలాయన కూడా చెప్తారు, మా రెడ్డి అయినా మా వాళ్ళు కూడా చెప్తారు, అరే గొల్లలు తిట్ట తగులుతారా అమ్మ, చేను పట్టిన చేను మళ్ళీ ఎగురు వచ్చి కాస్త ఫుల్ కాస్తారు మళ్ళీ గొల్లలు తిన్న చేను మళ్ళీ అది బాగా గుర్తు.
బా.
కొన్ని కొన్ని దుక్కులా చేనులు బట్టి లాసినప్పుడు తిన్నప్పుడు మళ్ళీ ఇవి పిలుకొచ్చి కాస్తుందిగా ఏమో కాస్తుంది, గొల్లలు తిన్న చేను పంట ఎట్లైనా మంచిది కానీ అది వెనకండ నుంచి శాపన కట్టది అది అంటారు దాన్ని. అట్లా వాళ్ళు ఆ పడేలమ్మ మస్తు బాధపడి మీకు అర్థం చేసుకుని మేము బాగుపడలేదా పెద్ద మనిషి అని మా వాళ్ళకి చెప్పి 3 రోజులు అన్నం పెట్టి ఇక మీరు కొద్దిగా దీవించరి అని చెప్పి
బా.
ఇక అయిందో పోయింది పోయింది, కానీ మీరు మాత్రం ఎప్పుడు వచ్చినా మా పంట తోలాలే, మేము అన్నం పెడతాం అని ఆ పటేలమ్మ బాగా బాధపడుతుంది.
మనసులో పెట్టుకోకరి.
అంటే సర్లే పటేలమ్మ మీకు మంచిగా పంటలు మంతలే, మా కడుపు నిండా అన్నం పెట్టినప్పుడు ఏమంటావు చెప్పు, మీ పంటలు మంచిగా పండాలి పటేలమ్మ అట్లుంటది.
అంతేగాని మనిషికి కావాల్సింది బుక్కడు భూమే కదా. బుక్కడు బువ్వ తింటే మనం సంతోషంగా ఎవరినైనా వెళ్ళిపోతుంటాం.
కొన్ని చరిత్ర అట్లుంటాయి అక్క.
చాలా చరిత్ర. మీరు ఇంకా అన్ని తిరిగి చూసిరు కాబట్టి మీకు అక్కడ చాలా ఎక్కువ
దేశాలు తిరుక్కుంటూ మేపుకుంటే ఇప్పుడు మేము వండుకున్న అన్నం ప్రేమ టేస్ట్ ఉంటుంది. ఇంటికాడ మా గొల్ల ఉంటుంది, ఎంత మంచిగా విన్నా బాగాలంట. గొర్రకాడ తిన్న రుచి మీరు ఎదుగుతుందా అంటారు మా వాళ్ళు అంటున్నాడు. మా గొల్లలో ఎవ్వరైనా గొర్ర కష్టలకు ఇంటికాడ తిండికి గొర్రకాడ తిండికి తేడా ఉంటుంది. ఎందుకో మరి దాని ఉట్టి కారం వేసుకొని తిన్న టేస్ట్ బాగుంటుంది.
మామిడికాయ పచ్చడే కదన్న ఎక్కువ ఇంత ఆరబెట్టిన బతుకలు.
మామిడికాయ పచ్చడి మేము కూరలు కూడా మంచిగా వండుకుంటాం.
అంటే దూరం పోతే ఎక్కువ దొరకనప్పుడు ఏం చేస్తే?
ఇక కారం పొడం గిట్ట కొట్టించుకొని పోతాం. ఇక మేము కూడా వండుకుంటాం. ఏముంది ఏం దొరకని ఎప్పుడు చేస్తామంటే రెండు ఉల్లిగడ్డలు కోసి కరివేపాకు మరింత బిక్కరారా బాగా కరివేపాకు మరింత వేసి తాలింపు నూనె వేసి కారం వేసి ఉట్టినే ఉల్లిగడ్డలు కారం పొడి వేసి తిప్పితే అది ఏమో టేస్ట్ ఉంటుంది.
బా అమ్మా.
ఉట్టుగా వేడి వేడి అన్నం వస్తూ ఉంటుంది.
అయితే ఒక కూర కూడా ఒక వంట కూడా నేర్చుకున్నావు.
ఒకసారి మా గొర్రె దేశం ఎప్పుడెప్పుడు బాట మీద వాళ్ళు పెట్టి మా టేస్ట్ ఏందో చూద్దాం.
సరే
ఓకేనా? అంతేనాక
సరేనా మరి ఇప్పుడు దేశం పోయినప్పుడు ఫోన్ చేయరు.
దేశం పోయినప్పుడు ఫలానా కాడ ఉన్నాక మేము మస్తు వంటలు చేసుకున్నాం, ఒక్కసారి తినిపోదురా అంటే వచ్చి తింటాం.
వస్తావా?
ఓకేనా?
అక్కడ దావత్ చేసుకున్నాం, కొత్త వంట నేర్చుకున్నాం, మంచి వంట కూడా తింటాం అయితే ఈసారి మీరు దేశం మీద.
ఇదొకటక్క మాకు వెనకటి నుంచి మా సిద్ధాంతం ఏందో కానీ మాకు తపన కట్టయం. అన్నం వండుకున్నాం చెప్పు, కూరగాయలు ఇట్లా వంట చేసుకున్నాం చెప్పు, గొర్రెలు లేవు.
తినేటప్పుడే ఉరుకుతాయి,
తినేటప్పుడు ఇక ముద్ద పెట్టుకుంటూ ఊరుకుడు ఊరుకుడు మలేసుడు.
కూడా అంతే
అది మాకు మా గొల్ల అలా ఇద్దే అది అది
అంతే. నిజంగా అది మేము కూడా చూసినాం చాలా, మా నాన్న అయినా అట్లనే ఉండేది.
అట్లా చరిత్ర. అది మాకు ఎందుకో మరి వెనక నుంచి చరిత్ర ఏందో, అన్నం పెట్టి ఇక పల్లెలో పెట్టుకున్నాక ఇక ఈ పోతనం లేచిపోతాయి. అంతకుముందు అప్పటిదాకా ఏం వంట ఇప్పుడు ఏం లేచిపోవు, పల్లె కూడా ఒక్క గొర్రె కూడా కాదు.
అంతే ఒక చంటి పిల్ల తల్లప్పుడు కూడా అంతే కదన్నా. ఇప్పుడు పాప ఎంతసేపు ఉన్నా సైలెంట్ గా పడుకుంటది, తినే టైంలో ఎట్లయితే ఏడుస్తుందో తిననీయకుండా, ఆ గొర్రెలు కూడా అంతే, తినే టైంలో ఇక ఉరుకుతూనే ఉంటాయి, ఉరుకుతూనే ఉండాలి, బుక్క పెట్టుకుని ఉరుకుతూనే ఉంటారు
ఎందుకో మరి అట్లా సిద్ధాంతం అది అట్లా లెక్క అట్టుంటది అక్క. మన కొంచెం సిద్ధాంతాలు అట్టుంటాయి కదా, దేవుడు పెట్టిన మ్యారేజ్ అంటారు.
అంతే. ఇవన్నీ ఇట్లా ఉంటాయని కూడా మేము యాదవ్స్ మీద పాట తీయడం జరిగింది. అంటే మేము యాక్చువల్ గా వాస్తవం అదే, నాన్న వాళ్ళు అమ్మ వాళ్ళు గొర్రెలు కాసేది, వాళ్ళు ఎన్ని బాధ, నాన్న కూడా మేము పుట్టినప్పటి నుంచి మేము చూసినప్పటి నుంచి ఎప్పుడైనా గొర్రెలు దొడ్డి నిండా గొర్రెలు ఉండేది.
గొర్రెలు కూడా ఇప్పుడు మనం చెట్ల కిరలు చాలా ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే అడవులుగా చెట్టు గిట్ట తిరిగేస్తారు. నేను చెప్తాను, ఎవరైనా మన యాదా భక్తులకు గొర్రెల చెట్టు చల్లడం అంటే కొద్ది సమస్య ఉంటుంది.
గొర్రెలు దేశం అడవి పంతే ఏమైందంటే చెట్లు వేస్తారు, అవి మంచి కలిసి వస్తాయని వేస్తారు.
ఉమ్.
దేశం ఏం చేస్తారంటే ఊరు అండ దొరకరావద్దు, ఊరు అండకు దొరకరావద్దు.
ఉమ్.
గొర్రె అడవిలో ఉండదు ఎక్కువ.
ఉమ్హు. ఉమ్.
ఊర్లో అండకు దొరకొస్తే ఇప్పుడు ఆడోళ్ళు మొగులు గొర్రెలకు వెళ్ళిపోతా ఉంటారు.
ఉమ్.
దానివల్ల ఎఫెక్ట్ పడుతుంది, దెబ్బతింటాయి గొర్రెలు.
ఉమ్.
ఊరికనే గొర్రెల చెట్లు అంటే ఇప్పుడు మంచి మళ్ళీ ఇప్పుడు చెట్లు చల్లితే ఇప్పుడు కళ్ళు కలిసి మన కుదర కళ్ళు తీసుకొచ్చి గొర్రెల మీద చల్లుతారు పన్నులు చల్లిన
ఉమ్. నిండుకుండా కళ్ళు కింద పెట్టకుండా అప్పుడు మా నాన్న కూడా గొర్రెల కడిగినంటే తాటి కళ్ళు గౌండైన ఒడిచేది తీసుకో, తాడు దిగంగానే ఆ కళ్ళు తెచ్చి సీస నిండా పోసి ఒక గుడిసెల కట్టేది, ఎలాడ తీసేది కింద చల్లకుండా కింద.
ఆ కళ్ళు చెట్టు కలిసి వెళ్తా అంటే గొర్రెలు కూడా కసకసా ఉంటాయి, అవి ఏరే తిప్పి పడతాయి గొర్రెలు, చేతికి దొరకవు బాగా.
ఉమ్. ఉహు.
అంతా జాగ్రత్త ఉంటాయి. అంటే ఆ ఇళ్ళలో దొరకడం పనికి ఇష్టమైన దొడ్లలో అడవిలో దొరికితే మనకు కొత్త, కానీ ఇంటి ఆడోళ్ళు గిట్ట అడవులు గిట్ట అటు ఇటు పోతారు కదా అక్క, దానివల్ల ఎఫెక్ట్ పడుతుంది గొర్రెలు దెబ్బతింటాయి.
ఉమ్. ఉమ్. అమ్మ అమ్మ అంత సత్యం అంత పోవాలి.
అంత పవర్ ఉంటుంది. చెట్లు కూడా మనల్ని కూడా చెట్లు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మనమే కాదు ఎక్కడైనా మన యాదవులు చట్టక్రియలతోనే ఆనాడు తిరుపతి వెంకన్న సృష్టించింది మన యాదవుడేగా.
అవును. ఉమ్.
ఆవు పోయి రోజు గోగు పాలు వెంకన్నకు మంచిగా ఇస్తున్నారు పాలు. ఏంది రోజు ఆవు ఇట్ట పోతుంది కానీ ఆవు వెంకంగా గొడవలు మన లెక్క ప్రకారం మన యాదవులు అసలు ఆవులు కాదు చరిత్ర మనది.
ఆరోగ్యం. అవును.
ఇప్పుడు మన యాదవుల కథలు కూడా మన వాళ్ళు కొడపత్ర పూలు యాదవుల చరిత్రే చెప్తారు.
అవును.
యాదవులు కూడా గొర్రెలది రాదు, ఆవులది.
ఉమ్.
ఆవుల గంగరాజు, పూలరాజు, పెద్దరాజు, పెద్దమ్మదేవి, ఈ కళ్యాణరాజు, ఊరుగల యుద్ధం, శంభులింగ స్వామి యుద్ధం, అది ఇవన్నీ మన యాదవుల చరిత్ర చెప్తారు, ఆవుల చరిత్ర చెప్తారు.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ గొర్రెలది చెప్పారు. ఈ గొర్రెలది మలనదేవి తీసుకొచ్చే మన కాడికి భజన పుట్టించే అసలు ఆవులు.
అవును.
అయితే తిరుపతి వెంకన్నకు ఆయన రూపం చూడటానికి యాదవుడు ఒక్కడే తట్టుకున్నాడు.
ఉమ్.
ఆయన రూపం ఇప్పుడు ఆవుతోని పోయి వెంకన్న రూపం మొత్తం చూసిందట, ఏ జాతి తట్టుకోలేకపోయిందట.
అబ్బా. ఉమ్.
అయితే వెంకన్న నా తొలి రూపం నువ్వు చూసింది నువ్వే, నీ తొలి దర్శనం నీదే.
బా.
ఇప్పుడు కూడా మనకు తిరుపతి వెంకన్నకు తొలి దర్శనం మనదే, యాదవందే. అంతకన్నా గొప్ప మంత్రులు ఎవరు చెప్పు.
అంతే.
మన యాదవుడు అంటే చరిత్ర తొలి దర్శనం మనదే.
అంతే.
మళ్ళా గోపాలకృష్ణ అవతారం ఎత్తి మన సలబాణవులు తిని మన బాణవుల చేతులు పెట్టి అన్నముద్దలు తిన్నాడు, బతికింది.
ఇళ్ళలో వెరీ అంతే.
అది మలన్న చరిత్ర. మలన్న అయితే మన గొర్రెలు కాసి మన అయితే ఒక్కో సైమాన మా ఊళ్ళో ఒక అమ్మ ఏమైందంటే ఎవరి గొల్లడ గొల్లడని తీసేసి మాట్లాడుతుంది.
ఉమ్.
ఏందే ఒకసారి గొల్లడ గొల్లడ అని అదో తీరు.
ఉమ్.
ఇప్పుడు రెడ్డి పలితే దొర అంటాడు, దొర అనేదో అలా సమస్య ఎన్ని ఉంటాయి. అయితే యాదా గొల్లడ గొల్లడ అని అన్నప్పుడు ఈ ఇట్లా తీసేసుడు అది పద్ధతి కాదు.
ఉమ్.
మీ చరిత్ర ఏందో చెప్పు. ఇప్పుడు మీ చరిత్ర ఇప్పుడు రెడ్డి గిడ్డి దొర అదే అని మేము గౌరవించి మాట్లాడినాం. కానీ మాది నువ్వు గౌరవం ఎట్లా గొల్లడానికి తీసేస్తాను కదా, నీ చరిత్ర ఏంటో చెప్పు అని అడిగితే మా చరిత్ర నాకు తెలియదు, ఏం తెలియదురా, నువ్వు నీ చరిత్ర చెప్పురా అని.
అవును. తీసే. ఉమ్, ఉమ్, ఉమ్,
నాకేం తెలియదు అనుకుంది. అయితే కృష్ణ అవతారం ఎత్తి, గోపాల కృష్ణ అవతారం ఎత్తి మా హిందూ బాణాలు తిని మా ఇళ్ళలో పుట్టి పెరిగింది, అంతకన్నా గొప్ప వంతుడు నువ్వు కాదు.
ఉమ్, ఉమ్,
తిరుపతి వెంకన్న తొలి దర్శనం ఇచ్చి మా యాదవుడే తొలి దర్శనం ఇచ్చేది, మాది అక్కడ నడిచేది.
ఉమ్.
ఇంకా అంతకన్నా గొప్ప వంతుడు ఎవడే, నీ ఏదో చెప్పు నీ చరిత్ర అంటే మా మనోడు పెద్దగా talent కల్లా నువ్వు అని సంతోషపడి నవ్వుతాడు. ఇక అట్లుంటది
అంత ఎంత టోలనైతే ఎంత టోలనైనా మీ మాటలతోటి కట్టి పడేస్తారు అన్నట్టు.
అందరితోనే. అది అక్క, ఇప్పుడు అందరికీ ఆ talent ఉండదు, కొంత ముఖం చూసి తిరిగి ఉంటుంది, అది లక్షణం ఉంటుంది.
అవును అవును
కొంతమంది నోరు గోరు మాట గోరు, ఆ మాట్లాడే విధానం కూడా తెలియదు.
అవును అవును
ఇప్పుడు మన దంటపోయి ఉంటాడు అనుకో, నలుగురు దంటకు ఉంటాడు, వాళ్ళు కూడా కోపంగా ఉంటాడు, ఏందైనా అనేది అని వాడంటాడు.
అవును. ఉమ్, ఉమ్.
అరే నాయన రెచ్చగొట్టకరా మా వాడు వచ్చి పట్టను పత్తను విడిపోతారు, ఇది ఊరు కాదు పల్లె కాదు అని అంట.
అంతే.
అంటే అన్న అన్న పెద్ద అయ్యా పెద్ద తమ్ముడు తమ్ముడు ఏంది రెడ్డి గారు ఏం సంగతి, అది మేము గొల్లలో బతుకొచ్చినామండి, ఇక మామని ఒక దెబ్బ కొడితే కొడితే కానీ ఇక ఏమో జరిగిపోయింది అని మనం నచ్చకొచ్చి చెప్తే దెబ్బ కొట్టిన ఆయన ఏమనిపిస్తుందా, వాళ్ళు బతుకొచ్చారు కదా నేనే ఎందుకో ఆయన దెబ్బ కొడితేని అని నైట్ నిద్రపోడు ఆయన.
బా. అయ్యి పాపంగా.
ఇప్పుడు మనం ఏమంటున్నాం, సర్ది చేసి అండి మంచి సమాధానం చెప్పే ఓపికతో మనం మాట్లాడతాం. ఇప్పుడు ఆయన సీరియస్గా వచ్చి ఒక దెబ్బ కొట్టింది నన్ను, అని కొడితే కొడితే కొట్టారు కానీ తర్వాత మా బతుకు మేము బతకం, మేము ఇక మారల సారు మేము పోయేటోళ్ళం అండి, మా బతుకు మేము బతాం ఏదో జాలిగా పోతాంలే అండి అని మనం కన్నపని నీళ్ళు దొరికి అనుకో, ఆయన ఏమంటే మనకు ఎదురు అంటేనో ఇంకెక్కువ మాట్లాడతాడు.
ఉమ్. అవును.
మన అన్న మాటకి ఏమైంది ఆయన స్టక్ అయిపోతాడు ఒక దెబ్బకి, నైట్ నిద్రపోడు ఆయన.
ఆ,
ఏమో బతుకొచ్చినా నేను ఎందుకు కొడుతున్నావు, వాళ్ళు తల్లం పిల్లలు వచ్చి ఇక్కడ బతుకు దగ్గరికి వచ్చారు కదా, నువ్వు పుసుకున్న కొడితిని పాపం ఆ బాబు అంత బాధపడుతున్నా కనపల్లి నీళ్ళు దొరికి నేను ఎందుకు కొడుతున్నావు అని ఒక 10 రోజులు పోగొడుతున్నాడు.
అనవసరంగా కొట్టిన. బాబా
అట్లా ఉంటాయి కొంతమంది ఆలోచనలు,
సూపర్ అన్నా, మీ మాటలు ఇంకా ఓడిచిపోము, మీతో ముచ్చట్లు ఇలా పొద్దు.
talent. ఇంకా నీతోని మాట్లాడే విషయాలంటే మళ్ళీ ఛాన్స్ ఇద్దాం, మళ్ళీ మాట్లాడదాం.
తప్పకుండా అన్నా.
RLR channel నేనైనా పొరపాటు మాట్లాడితే క్షమించచ్చు.
ఉమ్. అయ్యో లేదన్నా.
నేను మాట్లాడే దాంట్లో మీరు వ్యక్తిగతంగా చూసే ప్రేక్షకులు ఉంటారు కాక, ప్రేక్షకులు వాళ్ళు మనలో చూస్తారు కదా అందరూ, మన యాదవుల కష్టాలు చెప్పిన కదా, ఏమైనా పొరపాటు ఉంటే క్షమించవచ్చు.
ఉమ్, ఉమ్, ప్రేక్షకులు అవును. ఉమ్. కదా అందరినీ మీ వైపు తిప్పేసుకురు.
అది నేర్చుకుంటే నేర్చుకోవచ్చు. ఇప్పుడు మన పవర్ ఏందో మన talent ఏందో మనం చెప్పినాం కదా. నా గురించి నన్ను పాలైనా వాళ్ళు నేర్చుకుంటారు లైఫ్లో, కానీ ఎదుటోని మాత్రం ఎత్తడెత్తు.
అవును
వాడు ఎదుటోని ఎత్తడే అమ్మా అట్లా ఇట్లా తీసేస్తాడు. తీసేసినప్పుడు ఏం చేయాలి, మనం నేల తక్కువ వేసుకోవాలి.
అంతే.
ఎదుటోని మనమే వాని ఎదుగుదల. ఎప్పుడైనా చూడు, వాడు ఏదో నేను ఎంత బలమనే వాడు పక్క పోడు అని నేను తిప్పేస్తా తిరిగేస్తా బాంచేత్తు ఆ తాగిన డ్రింకుల మీద ఏదో అంటాడు. తలగట్ట తాగుడు దొరకదు, బీగుడు దొరకదు, ఏమరా నాకు 100 రూపాయలు ఒక 9 తాగుతారా అని వాడు వచ్చి బతిలాడతాడు. అదేం చెప్పు ఇక
అయిపోయా అండి. సూపర్. చాలా అంటే చాలా సమాచారం అందించారు, మంచి పాటలు అందించారు, ఎన్నో తెలియని విషయాలు చాలా నేర్పించారు మీరు. సో మళ్ళీ కూడా ఖచ్చితంగా మీకు అవకాశం ఉంటది, మళ్ళీ కూడా ఇంకా ఎక్కువ.
మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు వచ్చినా మీకు ఛాన్స్ ఇస్తూనే ఉంటా. మీ ఛానల్ ద్వారా నేను పక్కా సపోర్ట్ ఇస్తా.
తప్పకుండా.
ఓకే అన్న.
Thank you so much అన్న. చూసారు కదండి మన కొమరెల్లి అన్న పాటలు, మాటలు, తన యొక్క జీవిత చరిత్ర, నిజ జీవిత సత్యాలు ఏ విధంగా చెప్పిండో. చాలా నిజంగా ఎక్కువ చదువుకున్న వాళ్ళకు కూడా ఇంత అనుభవం ఉండదు. తను అనుభవించిండు కాబట్టి ఎన్నో విషయాలు మనతో షేర్ చేసుకున్నారు. సో ఇలాంటి వాళ్ళు కూడా ఇట్లా ఉంటారని కూడా తనను చూసి నేను నేర్చుకోవాల్సి వస్తుంది చాలా విషయాలు. మంచిగా భగవంతునికి, మనిషికి అంటే చిన్న ఒక కర్రను తీసుకుంటే కూడా దానికి ఒక సమాచారం, అంటే కర్ర విలువ కూడా దీనిది ఇట్లా ఉంటది. సో శివునికి గదస్థలం ఎంతో ఇట్లా మనకు కూడా తెలియదు. కాకిది కూడా అంత ప్రకృతికి సంబంధించిన విషయాలు కూడా చాలా చెప్పారు. Thank you so much అన్న.